Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
హలో బిత్తిరి సత్తి గారా అండి మాట్లాడేది? రవి ముదిరాజ్. హలో
మీ ముదిరాజ్ సార్ కుమార్.
బిత్తిరి సత్తి గారు, నా పేరు కేశవరెడ్డి అండి, రాష్ట్రీయ వానర్ సేన.
చెప్పండి. హలో
ఏం లేదండి, మీరు ఒక వీడియో పెట్టారు కదా భగవద్గీతను కించపరుస్తూ. హలో
హలో పెట్టాను.
హలో బిత్తిరి సత్తి గారు, హలో బిత్తిరి సత్తి గారా మాట్లాడేది?
అవునండి, నేనే బిత్తిరి సత్తు రెడ్డి గారు, చెప్పండి.
అదే ఇప్పుడు మీరు ఒకటి వీడియో తీసి పెట్టారు కదా,
పెట్టా వీడియో భగవద్గీత మీద ఎందుకు అవుతుంది?
భగవద్గీత బిల్లు గీత అని పెట్టారు కాండి మీరు. హలో,
చాలా చేశాను సార్, వీసీ ఉన్నప్పటి నుంచి చేస్తాను.
మీరు చాలా చేసి ఉంటారంటే మీరు అంటే హిందువులని కించపరచనీకని ఇవన్నీ చేస్తారా మీరు? భగవద్గీతను మీరు వేరే స్లాంగ్లో చేసుకోండి. ఎప్పుడైనా ఫోన్ చేస్తామా మేము? ఇన్ని చేసారు మీరు, ఎన్నో ఇష్యూలు అంటే మీరు రెగ్యులర్గా ఏదో చేస్తుంటారు కదా, ఎప్పుడైనా కాల్ చేస్తామా మీకు మేము? మీరు ఎందుకు భగవద్గీతను కించపరుస్తూ చేస్తారు మీరు?
కంప్లైంట్. హలో, పార్టీ పరంగా మాట్లాడదు, వినండి.
చెప్. నేను పార్టీ కాదు, హలో బాబు, ఇది ఒక హిందూ ఆర్గనైజేషన్, నువ్వు పార్టీ అనకు, ఇది ఏ పార్టీకి సంబంధం లేదు బాబు, అర్థమైందా?
హలో బాబు, కంప్లైంట్ ఇచ్చుకోపో నా మీద.
నీ మీదనే కంప్లైంట్ ఇచ్చినాం, నీ మీదనే కంప్లైంట్ ఇస్తున్నాం, బరాబర్ నీ మీద యాక్షన్ ఉంటుంది.
ఇచ్చుకో.
నువ్వు ఇచ్చుకో అనేది పెద్ద మాట్లాడుతున్నావేమో, నీకు లీగల్గా ఎట్లా ఉంది చెప్పని చెప్తాం నువ్వు అనుకుంటున్నావు, అర్థమైందా? హిందువులు అంటే స్వతహాగా దొరికిందా నీకు?
ఫస్ట్ పార్టీ పరంగా నువ్వు పార్టీ పరంగా
అది నువ్వు పార్టీకి సమాన దూరం అని చెప్పిన హిందూ ఆర్గనైజేషన్, నువ్వు హిందువులను కించపరుస్తున్నావు, భగవద్గీతను కించపరుస్తున్నావు నువ్వు, అర్థమైందా?
నేనెవరిని మరి? నువ్వు అయితే నేనే
నువ్వు హిందూ నీకు తెలవాలి, నువ్వు ఎట్లా కించపరిచినావు? నువ్వు ఎవరు నన్ను అడుగుతున్నావు,
ఏంది?
నువ్వు నన్ను ఎట్లా హిందువు అయితే నువ్వెందుకు అట్లా చేస్తావు?
నీకు చెప్పి చేయాలా?
ఏమంటే
నీకు చెప్పి చేయాలా అంటున్నా.
నాకు చెప్పి చేయాలి కాదు, హిందూ సమాజాన్ని కించపరిచే విధంగా నువ్వు చేయాల్సిన అవసరం లేదు అంటున్నా. నీకు చెప్పి చేయాలన్నా అని ఏదో నువ్వు ఎతుల మాటలు మాట్లాడ.
కించపరిచేది ఏమున్నది?
ఏంటి ఏం పిల్లి గీత అంటే ఏంటి?
కించపరిచింది ఎవరిని?
నువ్వు భగవద్గీతను కించపరుస్తావా? నువ్వు భగవద్గీతను పెళ్లి గీత అని ఎట్లా పెట్టావు నువ్వు? నాకు అది చెప్పు. నువ్వు హిందూ అని నువ్వు మాట్లాడుతున్నావు కదా, నేను హిందూ కాదా అని నువ్వు అంటున్నావు కదా పతి, నువ్వు ఎట్లా పెట్టావు అది చెప్పు.
నీ పేరేంది?
నా పేరు కేశవరెడ్డి,
ఎంత ఉంటుంది ఏజ్?
నాదా 45 ఏళ్ళు.
నేను 46.
46 నాకడ సంవత్సరం నువ్వు పెద్దనే అంతే.
నువ్వు
కానీ హిందువులను, ఒక నిమిషం, నువ్వు హిందువులను గౌరవించే విధంగా ఉండు.
ధర్మం ప్రకారం నీ ధర్మం ఏందో నాకు తెలుసు.
నువ్వు ఏం చేసుకో, నువ్వు అన్ని పడతానా బాగా ఒకటి గుర్తుపెట్టుకో. ఒక నిమిషం సత్య గారు, ఒక నిమిషం.
సత్తి అని మెన్షన్ చేయక చెప్తున్నా.
మరి నా పేరు అదే కదా. ఏంటి ఏది ఏది?
నీకు నచ్చలేదుగా, నీకు నచ్చలేదుగా,
అవును, నాకు నచ్చలే, నాకు నచ్చలే.
కొన్ని వేల మందికి నచ్చింది.
ఎవరికి నచ్చింది? వేల మంది.
అయితే నువ్వు హిందూ సమాజాన్ని కించపరచుకుంటూ భగవద్గీత మీద పెడతావా నువ్వు?
నీ దగ్గరికి ఎందుకు వచ్చింది? నువ్వు సబ్స్క్రైబ్ చేయకు, నువ్వు నా దాన్ని డిలీట్ చేయి, బ్లాక్లో పెట్టుకో, నువ్వు చూడకు.
నువ్వు చూడకు, అవన్నీ నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. హిందూ సమాజం నీకు ఎట్లా బుద్ధి చెప్పానో చెప్తుంది, బరాబర్ హిందూ సమాజంతో నీకు చెప్పిస్తా. నువ్వు అనుకుంటున్నావు సబ్స్క్రైబ్ చేయకు, నువ్వు బ్లాక్లో పెట్టుకో, నువ్వు చూడకు, ఇవన్నీ సినిమా డైలాగులు అవసరం లేదు ఇక్కడ.
ఓ స్వామి,
అర్థమైందా?
ఇగో అందరికీ అందరు ఉంటారు.
అందరికి అందరూ అంటూ ఉండొచ్చు. నువ్వు మాట్లాడేది ఫస్ట్ నువ్వు అతి తెలివితో మాట్లాడకు.
నువ్వు నాకు డాగులు వేయద్దు, డాగులు వేయద్దు, అర్థమైందా కేశవరెడ్డి?
ఏంటి?
నువ్వు నాకు
రవి ముదిరాజ్, నువ్వు ఇంకోసారి దయచేసి హిందువులను ఇట్లా కించపడతాకు. అర్థమైందా? ఓకేనా?
నేను హిందూ ధర్మం కోసం పాటు పడతా.
నువ్వు ఏం పాట పాడతావో ఏం చేస్తావో ఆ వీడియో చూస్తేనే తెలిసిపోతుంది.
నువ్వు విను, ఫస్ట్ నేను చెప్పేది విను.
నువ్వు చెప్పేది అంటే నేనేది ఏం వీడియో పెట్టినావు?
ఫోటో వీడియో పెట్టా, దానికి నువ్వేమైనా అప్రిషియేట్ చేస్తావా? ఫాలో నాకేమన్నా నేను అన్నదాత మొన్న
ఎందుకు కప్తారా నీకు? ఎందుకు కప్తారు? నీకు షాలు ఎందుకు కప్తారు? ఏం హిందువులను కించపరచుకుంటా నీకు షాలు కప్తానా? ఇంకా
మరి ధర్మం గురించి ప్రచారం చేసినప్పుడు నీ బాధ్యత కదా.
మాట్లాడుతున్నాను. ఏం ప్రచారం చేసినావు నువ్వు?
మొన్న నేను ఫోటో పెట్టినా దాన్ని నువ్వు అప్రిషియేట్
ఏం ప్రచారం చేసినావు నువ్వు? నీకెందుకు కప్తారు? నువ్వు హిందువులను కించపరచుకుంటావు, నీకు కప్తారు.
ఏంది
నీకు హిందువులను కించపరచుకుంటే ఇక నీకు షాలు కప్పాలా? నువ్వు చేసేది ఇంకా నేను ఒక సుఖమైన పని అని చెప్పి నీకు షాలు కప్పాలి.
కించపరిచినట్టు ఏ శాస్త్రంలో రాసినది?
ఏంటి నువ్వు? ఏంటి
పాడవే. నేను శ్లోకాలు పాడతా, నువ్వు ధర్మం హిందువులు ఉన్నావు కదా, నువ్వు ఒక శ్లోకం పాడు, నేను పాడతా. నీకు వచ్చిన
మేము అట్లా కించపరిచి చదవాల్సిన అవసరం మాకు లేదు అంటున్నా. నువ్వేదో నీకు వచ్చని చెప్పి నువ్వేదో కించపరచుకుంటా, నువ్వు మాట్లాడి ఏదో ధర్మం అని ఏదో డైలాగులు అవసరం లేదు ఇక్కడ.
నేను పాడిన శ్లోకాలు నువ్వు పాడు.
అర్థమైందా? నువ్వు హిందూ సమాజాన్ని ఫస్ట్ నువ్వు క్షమాపణ చెప్పు ఫస్ట్ నువ్వు.
నేను చెప్పేది
అర్థమైందా?
నేను హిందువును, నేను శ్లోకాలు పాడతా, నువ్వు అదే శ్లోకాలు తిరిగి పాడు నా ముందల. నువ్వు హిందువు అను, నేనే
నీ దగ్గర కించపరిచి మారాల్సిన అవసరం లేదు మాకు. అర్థమైందా?
నీకు ఇష్టం వచ్చినట్టు పాడాల్సిన అవసరం నాకు లేదు.
నీకు లేకపోతే నీకు హిందూ సమాజం ఏ రకంగా బుద్ధి చెప్పాలో అట్లా చెప్తాం. న్యాయబద్ధంగా చట్టబద్ధంగా అన్ని రైట్ ఎదుర్కోగలరు.
సమాజంలో నేను కూడా ఉన్నానయ్యా, తనవే లేవు హిందూ సమాజము.
రైటా?
నీ ఊర్లో నువ్వు ఉన్నావేమో, నా ఊర్లో
నువ్వు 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 కూడా ఒక్కనివే లేవు. నువ్వేదో పెద్ద హిందూ అని నువ్వు ఫీల్ అవుతున్నట్టు నువ్వు కూడా ఏం ఫీల్ కాకట్లా. అర్థమైందా?
సర్టిఫికెట్ ఇస్తావా ఇప్పుడు? నేను కానని ఇస్తావా నాకు?
బరాబర్ ఇస్తాం. ప్రశ్న చేస్తే ఎవరైనా సరే బరాబర్ ప్రశ్నిస్తాం. అర్థమైందా?
బరాబరి ఎదుర్కొంటా.
ఎదుర్కోమన్నా, ఎదుర్కో ఎదుర్కో ఎదుర్కో, రైట్, ఎదుర్కో.